లాడ్లు రా గుండ్రం గుండ్రంగా ఉండవా పచ్చ పచ్చగా లాడ్లు కాదు లడ్డు ఒక్కట్టుంటే లడ్డు అంటారు సానా ఉంటే లాడ్డు అనుకుంటా ఏంటరా నీ పరేషిన వచ్చి కూడా చూసుకురా ఆ ఇంకేమున్నాయి బాబో జులాబీ ఆ జులాబీ ఆ జులాబీ జులాబీ సులాబి జులాబీ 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 ఆ అంటే అయితే చుట్టూ చుట్టూ గుండావా తీ తిగుంటాయి ఒరేయ్ అది జులాబీ కాదు రూ దాన్ని జిలేబీ అంటారు నువ్వు ఎక్కడ దొరికావు నాకు ఇది ఒక అవన్నీ వద్దు కానీ ఒకటి మంచిదోలా తింటావా ఏంట్రా అది గుల్ల గుల్ల జామ్ ఏంటి గుల్ల గుల్ల జామ్ ఏంట్రా గుల